ఈ 2025 సంవత్సరంలో మన నమ్మకం, మన విశ్వాసం, మన నిరీక్షణ, మన బలము, మన అండ, మన కొండ, మన ఆధారము, మన దిక్కు ఎవరయ్యా అంటే మనం ఆరాధిస్తున్న యేసు మాత్రమే, యేసు మాత్రమే. అందుకే ఈ 2020లో నీ కనులు యేసును చూచునుగాక. ప్రతి పరిస్థితిలో, ప్రతి సమయంలో, ఎటువంటి స్థితిగతులనైనా నీ కనులు నిరంతరము ఆయన మీద ఆధారపడేటట్లుగా దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. ఆయన వైపే చూసినట్లుగా దేవుడు నిన్ను దీవించునుగాక. హల్లెలూయా. ఏ స్థితిలో ఉన్నప్పటికీ ఆ స్థితి నుంచి మన దేవుని వైపు మనం చూడగలిగితే మన దేవుడు మనలను పైకి లేవనెత్తుతాడు. అంధకారంలో నువ్వు వెళ్ళిపోయినా సరే ఆ అంధకారంలోంచి నువ్వు యేసయ్యను చూడటానికి ఇష్టపడగలిగితే నా యేసయ్య నీ అంధకారాన్ని వెలుగుగా మార్చి వేస్తాడు. బంధకాల్లోకి నువ్వు వెళ్ళిపోయినా సరే ఆ బంధకాల్లోంచి నువ్వు యేసు వైపు చూడాలని ఆశ కలిగి ఆ యేసు వైపు చూడగలిగితే నా యేసయ్య ఆ బంధకాన్ని నీకు విడుదలగా మార్చి వేస్తాడు. దారిద్ర్యంలోకి నువ్వు వెళ్ళిపోయినప్పుడు, నష్టాల్లోకి నువ్వు వెళ్ళిపోయినప్పుడు, కష్టాల్లోకి నువ్వు వెళ్ళిపోయినప్పుడు, ఒకవేళ నీ స్థితి అయ్యో ఏమీ బాగోలేదు, ఏంటి నేను ఇలా అయిపోతున్నానని నువ్వు కృంగిపోయినప్పుడు నీ కనులు యేసు వైపు చూడగలిగితే నా యేసయ్య నిన్ను పైకి లేవనెత్తి ప్రధానమైన వ్యక్తిగా మార్చి వేస్తాడు. లేనిది ఉన్నట్టుగా ఆయన చేస్తాడు. హల్లెలూయా.